Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను ఇరవై నాలుగో భాగాన్ని వినేద్దాం. అమాయకంగా నవ్వింది సంజన. సంజు నవ్వుని అలానే చూస్తూ, బంగారం నువ్వు వచ్చాక మనం బీచ్కి వెళ్దాం ఓకేనా అన్నాడు చందు. సంజు ఆనందంతో ఎగిరి గంతులేస్తూ ఫోన్ స్క్రీన్పై కనిపిస్తున్న చందుపై ముద్దుల వర్షం కురిపిస్తూ, హా ఇంకా అంది ఎగ్జైటింగ్గా. ఇంకానా? సినిమా సినిమానా అని అనబోయేంతలోపే థియేటర్లో చూడ్డం నీకు ఇష్టం ఉండదు కదా, ఇంట్లోనే ప్లాన్ చేద్దాం. గ్లాస్లో కూల్ డ్రింక్స్, పక్కనే చిప్స్ ప్యాకెట్, హాయిగా ఎలా పడితే అలా కూర్చుని ఇంటిని డిస్కో తెగ్గ డిస్కో తెగ్గ చే మార్చేద్దాం అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. చందు అవన్నీ చెప్తుంటే ఆశ్చర్యంగా చూస్తూ, అంటే ఆ రోజు మేమేం చేశామో అన్నీ చూసావా అంది కంగారుగా. చందు ముసిముసిగా నవ్వుతున్నాడే కానీ సమాధానం చెప్పకపోవడంతో, తప్పు కదా అలా చూడొచ్చా? నలుగురు అమ్మాయిలు ఏదో సరదాగా పాటలు డ్యాన్స్లని ఎంజాయ్ చేస్తుంటే అలా చూడొచ్చా? అందుకే కదా ఒక ఫైవ్ మినిట్స్ ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయాను, కొంచెం మాకు సెన్స్ ఉందమ్మా అన్నాడు నవ్వుతూ. నా బుజ్జి బంగారానివిరా నువ్వు అంటూ పొగడ్తలతో ముంచెత్తింది సంజన. రామ్మోహన్ వైపు వాసు వైపు మార్చి మార్చి చూస్తుంది మేఘన. అలా ఆమె కన్ఫ్యూజ్ అవుతుంటే వాసు చిన్నగా నవ్వుతూ మెల్లిగా ఆమె దగ్గరికి వచ్చి, పర్లేదు మామ ఇచ్చిందే కట్టుకో, నేనేం ఫీల్ అవ్వనులే, రెడీ అయి వస్తే గుడికి వెళ్దాం అన్నాడు మెల్లగా. వాసు వైపు ప్రేమగా చూస్తూ, నా బంగారానివిరా, ప్రతిదీ భలే అర్థం చేసుకుంటావు, అమ్మ I love you రా అంది అతడికి మాత్రమే వినిపించేలా. ముసిముసిగా నవ్వుకున్నాడు వాసు. సుమారు అరగంట తర్వాత మేఘ రెడీ అయి బయటికి వచ్చింది. ఫస్ట్ టైం మేఘనను శారీలో చూడగానే వాసు ఇంకోసారి ఫ్లాట్ అయిపోయాడు. మంచులో తడిసిన ముద్ద మందారంలా ముగ్ధ మనోహరంగా ఉంది. తనని మైమరిచి అలానే చూస్తున్నాడు. అతడి చూపులు తనని గిలిగింతలు పెడుతుండగా ఎలా ఉన్నాను అన్నట్లు కళ్ళెగరేసింది. గుండె మీద చేయి పెట్టుకుని మేఘా అంటూ ప్రేమగా పిలుస్తూ కళ్ళు మూసుకున్నాడు తన్మయత్వంగా. అతడి వైపు అలానే చూస్తుంది కొంటెగా. మేఘాను చూసిన యాంటీ కిచెన్లో ఉన్న జయంతిని పిలిచి, పిల్ల చక్కగా ఉంది, గుడికెళ్ళొచ్చిన తర్వాత దిష్టితి పనుల్లో పడి మర్చిపోయావు, అయినా నేనున్నా కదా నువ్వు మర్చిపోయినా అంది నవ్వుతూ. రంగమ్మత్త అభిమానానికి మురిసిపోయింది జయంతి. రంగమ్మత్త మాటలకి, అవును యాంటీ దిష్టి చుక్కలు పెట్టాల్సిందే అన్నాడు వాసు చిలిపిగా. ఆ మాటలకి సిగ్గుపడుతూ మోచేతితో వాసు పొట్టలో పొడిచింది. అబ్బా రాక్షసి, ఎందుకే నా మనవని కొడుతున్నావు అంది యాంటీ వాసుని సపోర్ట్ చేస్తున్నట్లు. అంతే, ఇంకా వాసు రెచ్చిపోతూ, చూడు యాంటీ ఎలా కొడుతుందో, నేనేమన్నా దిష్టి తగిలిద్ది చుక్కలు పెట్టాల్సిందే అన్నా దాంట్లో తప్పేముందా? అవునే దానిలో తప్పేముందే వాసు ముసిముసిగా నవ్వుతూ కాలర్ ఎగరేశాడు. అబ్బా యాంటీ దిష్టి చుక్కలంటే అవి కావు.
ఆ మరి ఏంటమ్మా అది కాకపోతే నడుం మీద చేయి వేసుకుని అమాయకంగా అడుగుతున్న వాసు వైపు కొరకొరా చూసింది మేఘ. యాంటీ వరుణ్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏంటో వీళ్ళు మనకు అర్థం కారు అనుకున్నారు. వాసు, మేఘ, వరుణ్ గుడికి బయలుదేరారు. వాసు మిర్రర్లో నుంచి మేఘనాను చూస్తూ, బంగారం చీరలో ఎంత అందంగా ఉన్నావో తెలుసా? అబ్బబ్బా ఎంత పొగిడినా తక్కువే, పెళ్ళైన తర్వాత చీరలే కట్టుకో బంగారం అన్నాడు ప్రేమగా. అందంగా నవ్వుతూ, అమ్మో నాకు అసలు చీర కట్టుకోవడమే రాదు, ఇవాళ అమ్మ హెల్ప్ చేసింది అంది అమాయకంగా. అలానే చూస్తూ, don't worry బంగారం, మై హూనా నేను నేర్పిస్తాను అన్నాడు కొంటగా. ఒక క్షణం సిగ్గుతో కనురెప్పలు వాల్చి మళ్ళీ పైకెత్తి అతడి భుజం మీద చేయి వేసి, సిగ్గులేదా రాసులు అంది నవ్వుతూ. అలా మాట్లాడుకుంటుండగానే గుడి వచ్చింది. బైక్ ఓ చోట ఆపి లోపలికి నడిచారు ముగ్గురు. భక్తిగా చేతులు జోడించి, దేవుడా మేమిద్దరం ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండేలా చూడు స్వామి, నాన్నకు వాసు నచ్చి మా పెళ్లి జరిగేలా చూడు. మేఘ అలా భక్తిగా దండం పెట్టుకోవడం చూసిన వాసు, దేవుడా నా తింగరబుచ్చి కోరుకున్నది జరిగేలా చూడు స్వామి అంటూ దండం పెట్టుకున్నాడు. వరుణ్ మెట్ల మీద కూర్చున్నాడు ప్రశాంతంగా. అబ్బో అబ్బాయి గారు గుడికి కూడా వస్తారా అంది అప్పుడే వచ్చిన ఇషిత అతన్ని చూసి. లంగా ఓణిలో ఉన్న ఇషితను చూడగానే ఆశ్చర్యంగా, అరే అచ్చం మా ఇషి బంగారంలానే ఉన్నావే, నువ్వు తన చెల్లెలువా అన్నాడు ఆట ఆట పట్టిస్తున్నట్లు. నేనేమైనా తక్కువ తిన్నానా అన్నట్లు, ఆ అవును, మా అక్కకి నాన్నగారు పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, మా అక్కకి మంచి మొగుడు రావాలని దేవుడికి దండం పెట్టుకోవడానికి వచ్చా అంది అల్లరిగా. వరుణ్ ఏడుపు ముఖం పెట్టుకుని, నీకో దండమే బాబు, అలాంటి మాటలు మాట్లాడి గుండెల్లో సునామీ పుట్టించకే అన్నాడు దండం పెడుతూ. అలా రా దారికి, ఈ ఇషితతోనే కామెడీలు చే కామెడీలు చేస్తావా అంటున్న తనని చూసి నవ్వుతూ, కామెడీలు కాదు కదా పంచు డైలాగులు కూడా వేయను ఓకేనా అన్నాడు. ఇషిత నవ్వుతూ, నీకు అందమే ఆ పంచ్ డైలాగ్స్ అవి లేకపోతే ఎలా? మొదటిసారిగా ఇద్దరం గుడికి వచ్చాం, కలిసి దండం పెట్టుకుందాం పదా. కలిసి అన్నందుకు వరుణ్ ముఖం వెలిగిపోయింది ఒక్కసారిగా. ఇషిత ముందు వెళ్తుంటే ఆమె వెనకాలే అడుగులు అడుగులు వేస్తున్నాడు. ఓ స్ట్రేంజ్ ఫీలింగ్, భలే గమ్మత్తుగా ఉంది. దండం పెట్టుకుని నలుగురు ఇంటికి బయలుదేరారు. మేఘనాను విష్ చేసి పోదామని వచ్చాడు చందు. గుడికి వెళ్లారని చెప్పడంతో పార్వతి జయంతిలతో బాతాకాని కొడుతూ కూర్చున్నాడు. వాళ్ళు నలుగురు లోపలికి వచ్చేసరికి చందు కనపడడంతో, హాయ్ బావా ఎప్పుడొచ్చావు అని అడిగారు వాసు వరుణ్. వచ్చి ఓ టెన్ మినిట్స్ అవుతుంది, ఆంటీ వాళ్ళతో బాతాకాని కొడుతున్నా అంటూ హ్యాపీ బర్త్డే మేఘనా అన్నాడు నవ్వుతూ. Thank you అంది. ఏంటి బావా మింగిల్ అయిపోయిన తర్వాత కూడా ఇలా సింగిల్గా వస్తున్నావు అన్నాడు వరుణ్ చందు ఒక్కడే రావడం చూసి.
ఏం చెప్పమంటావు బామర్ది, నేను ఇక్కడ మీ చెల్లి నేను ఇక్కడ మీ చెల్లి వైజాగ్లో, మేమెప్పుడు కలిసి డ్యూయెట్లు వేసుకుంటామో ఏమో అన్నాడు చందు దిగులుగా. దాందేముంది బావా, నేను డ్యాన్స్ బాగా చేస్తా, రా ఓ డ్యూయెట్ వేసుకుందాం అన్నాడు వరుణ్ సరదాగా. అంతే, అందరూ గొల్లున నవ్వేశారు ఒక్కసారిగా. చందు స్టన్ అయి తల పక్కకు తిప్పి, ఎలా భరిస్తున్నావు ఇషిత వీణ్ణి అన్నాడు నోరెళ్ళబెట్టి. తప్పదు, ఈ జన్మకిలా కానిచ్చేయాల్సిందే అంది నవ్వుతూ. సందీప్ సంధ్య కూడా రావడంతో అక్కడంతా కోలాహలంగా ఉంది. సరదాగా జోకులు వేసుకుంటూ కూర్చున్నారు. అక్కడ సంజు ఒక్కతే మిస్ అవ్వడంతో గ్యాంగ్ అందరినీ పరిచయం చేద్దామనే ఉద్దేశంతో వీడియో కాల్ చేశాడు చందు. లిఫ్ట్ చేసి హాయ్ హీరో అంది హుషారుగా. ఎక్కడున్నావురా అని అడిగింది. చందు పక్కనే ఉన్న వరుణ్, ఇషిత, సంధ్యలను చూసి వీళ్ళెవరబ్బా కొత్త ముఖాలు అనుకుంటూ, బయలుదేరేటప్పుడు చెప్పా కదా మేఘనాన్ని విష్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని, అక్కడే ఉన్నాను ఇప్పుడు. ఓ సారీ సారీ, నేనే మర్చిపోయా, గ్యాంగ్ అంతా అక్కడే ఉంది, సరదాగా పరిచయం చేద్దామని కాల్ చేశా అంటూ పక్కనే ఉన్న వాళ్ళని చూపిస్తూ, వీళ్ళు వరుణ్, ఇషిత. చందు అలా అనగానే, ఓ వరుణ్, ఇషిత అంటే వీళ్ళేనా, బాబోయ్ మీ గురించి చాలా చెప్పాడండి చందు, ఇప్పటికైనా ఇషితాకి ప్రపోజ్ చేశారా అంది సంజు నవ్వుతూ. పక్కనే ఉన్న చందు ప్రపోజ్ చేయకుండానే పెళ్లిదాకా నడిపించాడు కథని. మావాడు మంచి ప్లేబాయ్లే అన్నాడు వరుణ్ వైపు చూస్తూ. ఇషిత కూడా నవ్వుతూ, అవునవును కృష్ణుడి అవతారం అంది అల్లరిగా. వరుణ్, కృష్ణుడికి ఎంతమంది గోపికలున్నా మనసులో ఉన్నది మాత్రం రాధేగా, ఏమంటారు సంజు గారు అంటూ ఇషితని చూసి కన్ను కొట్టాడు వరుణ్. ఇషిత కొంటిగా చూస్తూ, ఇంకేమంటారు మాటలతో ఇలా పడేస్తుంటే అంది సిగ్గుపడుతూ. సిగ్గుపడుతున్న తనని అలానే చూస్తున్నాడు వరుణ్. వీళ్ళ చూపులు ఇప్పటికీ అవలే బంగారం అంటూ ఫోన్ సందీప్ వైపు తిప్పాడు. సందీప్ని చూడగానే, హే సందీప్, సందీప్ అన్న ఎలా ఉన్నావు అంది సంజు ఎగ్జైటింగ్గా. సూపర్ రా, మా వాడు నీ మీద బెంగ పెట్టేసుకున్నాడు, ఎప్పుడొస్తున్నావురా అని అడిగాడు ఆప్యాయంగా. నాలుగు రోజుల్లో వస్తాను, అప్పటిదాకా వాణ్ణి బాధపడకుండా చూసుకోవాలి, ఇదే మా ఆఖరి ఎడబాటు కావాలని కోరుకుంటున్నాను అంది దిగులుగా. చెప్పట్లేదు చెప్పట్లేదు కానీ సంజు కూడా కష్టంగానే ఉంది చందుని వదిలి దూరంగా ఉండటం. చందు బాధగా చూస్తూ ఉండడంతో టాపిక్ డైవర్ట్ చేయడానికన్నట్లు సంధ్య భుజం మీద చెయ్యి వేసి, తను నా ఫైర్ బ్రాండ్ అన్నాడు సందీప్. తనని ఫైర్ బ్రాండ్ అన్నందుకు కొరకొరా చూసింది సంధ్య. కాదు కాదు, ఫైర్ బ్రాండ్ కాదు, మైసమ్మ తల్లి అన్నాడు భయపడుతున్నట్లు. అంతే, సంధ్య చేతిలో సందీప్ వీపు విమానం మోత మోగింది. సంజు చందు పడి పడి నవ్వారు. వాసు మేఘనా వైపు చూపిస్తూ దొరికితే మాటల్లో మునిగిపోతారు అంటున్న చందుని చూసి నవ్వుతూ, పేరు చాలా బాగుంది కదా అంది వాళ్ళిద్దరినీ ముచ్చటగా చూస్తూ. ఫోన్ వాసు చేతికిచ్చాడు చందు. చాలా నెలల తర్వాత వాసుని చూసినందుకు చాలా సంతోషం వేసింది సంజుకి. వాసు పరిస్థితి కూడా అలానే ఉంది. హే రౌడీ పిల్ల ఎలా ఉన్నావు అన్నాడు హుషారుగా. సంజుని అలా చూసి మాట్లాడడం చాలా సంతోషంగా అనిపిస్తుంది అతడికి.
ఇదిగో ఇలా ఉన్నాను బాబు, ఇంతకీ మామని పడేశావా లేదా అంది అల్లరిగా. వాసు ఫేస్ డల్లుగా పెట్టి, మామను పడేయడం అంత ఈజీ కాదే బాబు అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. మరి ప్రేమించాననగానే ఊరికే ఇచ్చేస్తారు మరి, ఎలాగోలా తంటాలు పడి పడేయరా అని మేఘా వైపు తిరిగి హ్యాపీ బర్త్డే సిస్సి అంది నవ్వుతూ. Thank you మా, ఊరు నుంచి రాగానే నువ్వు చందు కలిసి జంటగా మా ఇంటికి రావాలి అంది మేఘ ఎటువంటి కల్మషం లేకుండా. వాళ్ళందరినీ నవ్వుల్ని అల్లరిని చూసి నవ్వుతూ తప్పకుండా అంది సంజు. సాయంత్రం అయింది, అందరూ వెళ్ళిపోయారు. వాసు పుస్తకాలు తీసుకుని క్లాస్కి వెళ్తున్నా క్లాస్కి వెళ్తున్నాను బంగారం అని మేఘాకి చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు. మేఘా రూమ్లోకి వెళ్ళి నడుం వాల్చి, ఓరి నాయనో, చీరని ఒకరోజు మెయింటైన్ చేయడానికి చుక్కలు కనిపించాయి, పెళ్ళయ్యాక రోజు అంటే అమ్మో నా వల్ల కాదు అనుకుంటూ కళ్ళు మూసుకుంది అలసటగా. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి వాసు వచ్చేలోపు వాడిచ్చిన చీర కట్టుకుని సర్ప్రైజ్ చేద్దామనుకుంటూ హుషారుగా లేచి తీరిగ్గా స్నానం ముగించి జయంతి సాయంతో వాసు ఇచ్చిన చీర కట్టుకుని గార్డెన్లో కూర్చుంది అతడి కోసం ఎదురు చూస్తూ. వాసు వెళ్ళడం చూసిన రామ్మోహన్ వరుణ్ దగ్గరికి వచ్చి, ఏంట్రా మీ ఫ్రెండ్ రోజు చేతిలో పుస్తకాలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నట్లు అని అడిగాడు. అదా మావయ్య, వాడు కోర్సు నేర్చుకోవడానికి వెళ్తున్నాడు, పగలు కాలేజీ సాయంత్రం కోర్స్ అన్నాడు వరుణ్. మొట్టమొదటిసారిగా రామ్మోహన్ వాసు గురించి అడగడం వింతగా తోచింది. అలా ఎందుకు, చదువైన తర్వాత నేర్చుకోవచ్చుగా తీరిగ్గా అన్నాడు రామ్మోహన్ తాపిగా. చిన్నగా నవ్వి, చదువు అయిపోయిన తర్వాత ఓ ఆరు నెలలు ఎంజాయ్ చేసి ఆ తర్వాత కోర్సులు నిదానంగా జాబ్ వెతుక్కోవచ్చులే అనుకున్నాడు. కానీ మేఘా కోసం అన్నీ మార్చుకున్నాడు. ఉద్యోగం కూడా లేని వాణ్ణి ఎలా ఇచ్చి పెళ్లి చేసేదని ఎక్కడ మీరంటారో అని, ఇద్దరి మధ్య మేఘ ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని ఓ వైపు చదువుకుంటూనే ఇంకోవైపు కోర్సులు నేర్చుకుంటున్నాడు. తొందరగా సెటిల్ అవ్వాలని చూస్తున్నాడు. ప్రేమించిన అమ్మాయి కోసం తాపత్రయపడుతూ వాళ్ళ ఫ్యామిలీని కూడా తన ఫ్యామిలీలా చూస్తున్న వాసు ఎంతైనా గ్రేట్ కదా మామయ్య అన్నాడు వరుణ్ తన్మయత్వంగా. వాసు పక్కనుంటే మేఘ అంతలా సంతోషపడుతుండే అది మేఘ గొప్పతనం అనుకున్నాడు. కానీ వాసు అంతలా అర్థం చేసుకుని అంతలా ప్రేమిస్తుంటే ఏ అమ్మాయినా ఏ అమ్మాయి అయినా ఎందుకు సంతోషంగా ఉండదు? మనసు లోతుల్లో పేరుకుపోయిన ఒక చిన్న అభద్రతాభావం దూది పింజలా ఎగిరిపోయి మనసు ప్రశాంతంగా మారిపోయింది ఒక్కసారిగా. వాసు మేఘ అంతే అనుకున్నాడు మనసులో. కూతురు ఓ మంచి కుటుంబంలో ఒకటి కాబోతున్నందుకు ఆ తండ్రి హృదయం పరవశించిపోయింది. ఇంకేం ఆలోచించకుండా మేఘాని వాసుకిచ్చేయాలనిపించింది. అందమైన వెన్నెల్లో గార్డెన్లో అతడి కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అతడు చేసే చిలిపి పనులు, కొంటె ఊసులు తలుచుకుంటుంటే సిగ్గుతో బుగ్గలు ఎరిపెక్కాయి. వాసు అలసటగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళబోయాడు. కానీ ఎవరో గార్డెన్లో కూర్చున్నట్లు అనిపించడంతో తల గిరుక్కున తిప్పాడు అటువైపు. వెన్నెల్లో అందంగా పరుచుకున్న పచ్చగడ్డి మీద సిగ్గుతో కనురెప్పలు వాల్చి దూరంగా కూర్చున్న మేఘాన్ని చూడగానే అలసటంతా గాలికి ఎగిరిపోయినట్లు కనురెప్ప వేయడం కూడా మర్చిపోయి ఆ అద్భుతాన్ని అలానే చూస్తున్నాడు. మేఘ దేవకన్యలా ఉంది ఆ చీరలో. అసలు తను ఎక్స్పెక్ట్ చేయలేదు చీర కట్టుకుంటుందని.
అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేవి మనసుకు ఇంత హాయినిస్తాయా? ముగ్ధ మనోహరంగా మేఘా వైపు చూస్తున్నాడు. మెల్లిగా మేఘా తలెత్తి కళ్ళతో దగ్గరికి రమ్మట్లు సైగ చేయడంతో మంత్రం వేసిన వాడిలా ఆమె దగ్గరికి వెళ్ళి నిల్చున్నాడు. మేఘ కొంటిగా నవ్వుతూ ఎలా ఉన్నాను అని అడిగింది అతని కళ్ళల్లోకి చూస్తూ. సమాధానం అతడి కళ్ళల్లో తెలుస్తూనే ఉంది. ఏం మాట్లాడకుండా మెడ మీద పడిన జుట్టుని పక్కకు జరిపి మెడ వంపుల్లో ముద్దు పెట్టి, నా దిష్టే తగిలేలా ఉంది, ముద్దు చుక్క పెట్టాగా ఇప్పుడేం తగలదులే అన్నాడు నవ్వుతూ. కొంటిగా నవ్వింది మేఘ. గాలికి చీర పక్కకు తొలగి నడుం కనిపిస్తుండడంతో ఓరి నాయనో, పెళ్ళయ్యాక జరిగేది ఇప్పుడే జరిగేటట్లుంది, రే వాసు కంట్రోల్ కంట్రోల్ అంటూ అటు చూడటానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ చూపు మాత్రం మాట వినకపోవడంతో బంగారం లోపలికి వెళ్దాం పదా అన్నాడు వాసు గొంతు పెగిల్చుకుని. వాసు ఇబ్బందికి ముసిముసిగా నవ్వుతూ సరే పద అంటూ ఇద్దరూ లోపలికి నడిచారు. కొత్తగా పెళ్ళైన జంటలా చాలా ముచ్చటగా కనిపించారు వాళ్ళిద్దరూ జయంతికి పార్వతీలకి. వాసు ఫ్రెష్ అయ్యి హాల్లో కూర్చున్నాడు. రామ్మోహన్ అలానే చూస్తుండడంతో ఆ చూపులకి ఆలోచనలో పడిపోతూ, ఇవాళ నేనేం తింగర పనులు చేయలేదే, కొంపదీసి ముద్దు పెట్టడం చూసారా ఏంటి? అయినా చూస్తే ఇలా ఉండరే, సీరియస్గా ఓ లుక్కిస్తారే అనుకున్నాడు వాసు తనలోనే తాను. రామ్మోహన్ చూపులకి ఇబ్బంది పడిపోతూ బయట గార్డెన్లో కూర్చున్నాడు ప్రశాంతంగా. వెనకాలే రామ్మోహన్ కూడా వచ్చి, ఏంటి వాసు ఇక్కడ కూర్చున్నావు అని అడిగారు ముసిముసిగా నవ్వుతూ. ఏం లేదంకుల్, చల్లటి గాలొస్తుంటే అంటూ పక్క కుర్చీలో కూర్చుంటూ, తొందరగా సెటిల్ అవ్వాలని చూస్తున్నావు, ఆ తర్వాత మేఘాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, మేఘాతో వందేళ్ళు బోరు కొట్టదా అన్నాడు రామ్మోహన్ సరదాగా. ఫస్ట్ టైం ఆయన అలా అడిగేసరికి తడబడి చిన్నగా నవ్వి ఊరుకున్నాడు. పర్లేదు, ఓ ఫ్రెండ్ అనుకుని చెప్పు అన్నాడు రామ్మోహన్ మళ్ళీ. రామ్మోహన్ అలా మాట్లాడుతుంటే, మామ మీరు ఓకేనా అన్నాడు ఆశ్చర్యంగా. అందరి దగ్గర రామ్మోహన్ మామ అనడం అలవాటైపోయి టక్కున ఆయన దగ్గర కూడా అలానే అని నాలుక కరుచుకుని సారీ అంకుల్ అన్నాడు మెల్లిగా. ఇద్దరి మధ్య మౌనం. ఓ రెండు నిమిషాల తర్వాత, అంకుల్ మీరు అడక్కపోయినా మేఘా గురించి చాలా చెప్పవలసి చెప్పాలనిపించేది మీకు. అమ్మ ప్రేమ మనకెప్పుడైనా బోర్ కొడుతుందా అంకుల్? అలానే నిజంగా ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అంతే గొప్పగా ఉంటుంది ఆ ప్రేమ కూడా. అసలు మేఘ పక్కనుంటే టైమే తెలియదు అంకుల్. గంటలు నిమిషాల్లా, నిమిషాలు సెకండ్స్లా, మరి ప్రతి క్షణం అందంగానే కనిపిస్తుంది. ప్రేమతో చెప్పే కబుర్లే కావంకుల్, నేను ఆట పట్టిస్తుంటే తను అలిగే అలక కూడా అందంగానే ఉంటుంది. మా మధ్య మౌనం ఓ అద్భుతం. తనతో కలిసి ఏడ్చిన రోజులు ఉన్నాయి, కలిసి నవ్వుకున్నవి, బాధపడినవి అన్నీ అన్నీ ఉన్నాయి. తను పక్కనుంటే ఓ ధైర్యం. తనతో కొంచెంసేపు మాట్లాడితే కష్టాన్ని కూడా ఆనందంగా భరించేంత శక్తి వస్తుంది. నాకంటే నన్ను ఎక్కువగా తనే నమ్ముతుంది అంకుల్. వాసు మాటలకి రామ్మోహన్ నవ్వుతూ భుజం మీద తట్టి లోపలికి నడిచాడు. రామ్మోహన్ అలా తట్టడం వాసుకి చాలా ఆనందంగా అనిపించింది.
వాసుకి ఏదో చెప్పాలని గబగబా బయటికి వచ్చింది మేఘ ఆనందంగా. వాసుగారు అసలు నాన్న అని ఏదో ఎగ్జైటింగ్ చెప్పబోతున్న తనను ఆపి, ముందు నేను చెప్పేది విను, ఫస్ట్ టైం అంకుల్ పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారు తెలుసా అన్నాడు ఆనందంగా. అంతకంటే ఆనందంగా, అయ్యో బుద్ధు, మన పెళ్ళికి నాన్న ఎప్పుడో ఓకే చెప్పేశారంట, సరదాగా నిన్ను ఆట పట్టించాలని ఇన్ని రోజుల నుంచి సీరియస్గా ఉన్నట్టు యాక్టింగ్ చేశారంట అంది మేఘా పట్టరాని సంతోషంతో. అవునా అంటూ మేఘాని ఎత్తుకుని గిరిగిరా తిప్పాడు ఆనందం పట్టలేక. మేఘాను అలా ఎత్తుకుని తిప్పుతుంటే బయటకి వచ్చి గ్యాంగ్ అంతా వాసుని ఆట పట్టించేసరికి సిగ్గుతో ఇద్దరూ చేరు చెరోవైపు పారిపోయారు. అర్ధరాత్రి అయింది. ఆనందంతో వాసుకి నిద్ర పట్టక మేఘాకి ఫోన్ చేశాడు. ఒక్క రింగుకే ఫోన్ ఎత్తి, నాకు తెలుసు నువ్వు ఫోన్ చేస్తావని, ఈ బర్త్డే నా లైఫ్లో చాలా స్పెషల్ రా అంది మేఘా సంతోషంగా. ఇంకోవైపు వరుణ్ మెలికలు తిరుగుతూ ఇషితతో మాట్లాడుతున్నాడు. ఒక జంటది ప్రేమ ఊసులైతే మరో జంటది విరహం, వేరొక జంటది నిరీక్షణ, ఇంకొక జంటది కొంటె ఊసులు. ఆ రాత్రి మధురమైన రాత్రిగా మార్చుకున్నారందరూ. Life is beautiful. జీవితంలోకి సరికొత్త రంగులు వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉన్నారందరూ. ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసుకుంటే తమ ప్రయాణాలు నవ్వులతో మొదలై బాధలు, ఏడ్చిన రోజులు, అర్ధరాత్రి అందంగా తిరగడం, ప్రేమలో ఓడిపోతారన్న భయం, ఫైనలీ ఇప్పుడు మళ్ళీ పట్టలేని ఆనందాలతో తమ జీవితాలు సరికొత్త మలుపులు తిరుగుతున్నాయి. వారం రోజులు గడిచిపోయాయి. సంజు వైజాగ్ నుంచి తిరిగొచ్చేసింది. ఎప్పుడెప్పుడు చందును చూడాలి, ఎప్పుడెప్పుడు తనతో మాట్లాడాలని ఆత్రంగా ఎదురుచూస్తుంది. టైం చూస్తే అర్ధరాత్రి పన్నెండు గంటలు. తొందరగా తెల్లవారితే బాగుండు అనుకుంటూ గడియారం వైపు అలానే చూస్తుంది. తెల్లవారుజామున సమయం ఐదు గంటలు. గబగబా రెడీ అయ్యి పార్కుకు బయలుదేరింది. అవతల చందు కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. సంజు కనిపించగానే ఆనందంగా హత్తుకున్నాడు. ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయారు. అలా ఎంతసేపు ఉండిపోయారో వాళ్ళకే తెలీదు. సంజుని అలానే చూస్తూ, బంగారం ఒక్కసారి I love you అని చెప్పవా? నీ పెదాలు అందమైన ఆ అక్షరాలు చెప్తుంటే వినాలని గుండె మారం చేస్తుంది. విన్నాడు అన్నాడు కొంటెగా. చందు భుజాల మీద చేతులు వేసి అవునా సరే అంటూ I love my hero అంది బల్లున నవ్వుతూ చందుని ఆట పట్టించాలని. చందు అలుగునట్లు ముఖం పక్కకు తిప్పుకోవడంతో సరే ఇప్పుడు నిజంగానే చెప్తా అంటూ అతని బుగ్గల్ని ప్రేమగా లాగుతూ I love you C అంది నవ్వుని అదుము పెట్టుకుని. ఆ మాటలు వినగానే అసలు నిన్ను అంటూ సంజు మీదకే రాబోయాడు. అతనికి దొరకకుండా పరిగెడుతుంది సంజు సరదాగా. ముందు సంజు ఆమెను అందుకోవాలని వెనక చందు. అలా తెలియకుండానే రోడ్డు మీదకొచ్చారిద్దరు. రోడ్డు మీద వేగంగా దూసుకొస్తుంది టిప్పర్ లారీ. హెడ్లైట్ వెలుగులు ఒక్కసారిగా సంజు ముఖం మీద పడ్డాయి. ఆ వెలుగులేంటి, అసలు ఏం జరుగుతుందో అని మనకి మనసుకి తెలిసేసరికి సంజు గట్టిగా సంజు అంటూ గట్టిగా అరిచి ఒక్క తోపు తోశాడు చందు. పక్కకెళ్ళి పడబోతుండగా ఎదురుగా కనిపించిన దృశ్యాన్ని కళ్ళు మసకబారుతుండగా మొద్దుబారిపోయింది ఒక్కసారిగా. కనురెప్పల్లో ఆ దృశ్యం రీలులా అలానే తిరుగుతుంది. లారీ గుద్దగానే అంతెత్తున ఎగిరిపడి చాలా దూరం ఈడ్చుకెళ్ళిపోయి రక్తపు మడుగులో పడిపోయాడు. ఒక్కసారిగా అంతా బ్లర్ అయినట్లు, జీవితం ఒక్కసారిగా కుదే కుదేలైనట్లు తన చుట్టూ అంతా చీకటి. కళ్ళల్లో నుంచి కన్నీరు ఏరులై పారుతుండగా పెద్దగా అరుస్తూ రక్తపు మడుగుల్లో నిస్తేజంగా పడి ఉన్న అతన్ని చేతుల్లోకి తీసుకుంది. ఆమెకు ఆమె గొంతులోని ఆవేదన, ఆక్రందన ఏమీ వినిపించట్లేదు. అసలు తను అరుస్తుంది కానీ ఆ అరుపులు ఆమెకు వినిపించకపోవడంతో ఇది కల నిజమా అన్నట్లు వెర్రిగా అతడి వైపు చూస్తుంది. కల అయితే ఆ కల నుంచి బయటికి రావాలన్నట్లుగా పిచ్చిగా అరుస్తుంది. అదంతా అబద్ధమవ్వాలని ఏడుస్తూ అతన్ని కదుపుతుంది. అసలు అతడిలో ఎటువంటి చలనం లేదు. ఆమె ఊపిరి ఆగిపోతుందేమో అన్నట్లు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోతూ వణికే చేతులతో అతడిని తడుతూ ఏడుస్తూ, చందు నన్ను చూడు, నేను వచ్చేసారా, నేను వచ్చేసా చందు, I love యూరా, ఈ మాట వినాలని ఎంతో ఆరాటపడ్డావు కదరా, I love you అని చెప్పాను కదరా, లేరా రేయ్, నన్ను విడిచి వెళ్ళిపోనని ప్రామిస్ కూడా చేశావు అంటూ అతని గుండెల మీద పడి చందు చందు అంటూ అరుస్తుంది. ఆమె కన్నీళ్లు అతడి గుండెను తడి చేస్తుండగా ఆ అరుపులు అతడి చెవులకి తాకుతున్నాయి. ఇదే రోడ్డు మీద డ్యాన్సులు చేశాను, ఇదే రోడ్డు మీద సంజు నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇదే రోడ్డు మీద నేను శాశ్వతంగా తనకు దూరం కాబోతున్నానా? ఆ ఊహ మనసులో తిరుగుతుంటే మూసిన మూసి ఉన్న కళ్ళ చివరిలో కన్నీళ్లు అలా జారిపోతున్నాయి అతడికి. శరీరం కదలట్లేదు, కళ్ళు తెరవాలని ఉన్నా తెరవలేకపోతున్నాడు. కన్నీరు మాత్రం అలాగే వస్తున్నాయి అతడి కంటి కొసల నుంచి. తను లేకుండా సంజు అసలు ఎలా ఉంటుంది? అసలు తను లేకపోతే సంజుని ఎవరు చూసుకుంటారు? అతడి ఆఖరి నిమిషాల్లో కూడా ఆలోచనలు ఆమె చుట్టే తిరుగుతున్నాయి. చందు లే అంటూ ఆమె అరిచిన అరుపుకి అతడిలో ఒక కొత్త శక్తిని తీసుకొచ్చినట్లు బలహీనంగా కొట్టుకుంటున్న గుండె ఒక్కసారిగా బలం పుంజుకుని ఉలిక్కిపడ్డాడు ఒక్కసారిగా. అలా ఉలిక్కి పడగానే నోటిలో నుంచి రక్తం చివ్వున ఎగిజిమ్మింది. అతడిలో చలనం వచ్చినందుకు సంతోషపడాలో లేకపోతే ఆ రక్తం ఎగిసిపడుతున్నందుకు బాధపడాలో అయోమయ స్థితిలో ఉంది. కానీ అతన్ని ఎలాగైనా బ్రతికించుకోవాలనే ఆరాటం ముందు అయోమయ స్థితి మరుగున పడిపోయింది. అతన్ని లేపడానికి ప్రయత్నిస్తుంది కానీ తన వల్ల కావట్లేదు. శక్తినంతా కూడగట్టుకుని మళ్ళీ ప్రయత్నం చేసింది. విఫలం కావడంతో ఏడుస్తూ గబగబా లేచి పార్కు వైపు అడుగులు వేయబోతుండగా చందు గట్టిగా పట్టుకున్నాడు ఆమె చేయిని. ఏడుస్తూ నీకేం కాదు, మనం హాస్పిటల్కి వెళ్దాం అంటున్న ఆమె నోటి మీద చెయ్యేసి, నాకు తెలుస్తుంది ఇవే నా ఆఖరి క్షణాలని, ఈ ఆఖరి క్షణాల్లో ప్రేమించిన వాళ్ళతో మాట్లాడడం కూడా అదృష్టమే అని ఇప్పుడు కనిపి ఇప్పుడు అనిపిస్తుంది. అలా అంటుంటే సంజు కళ్ళల్లో నుంచి కన్నీళ్లు ఉబికి ఉబికి వస్తున్నాయి.
నీకేం కాదు, నువ్వు మాట్లాడుకు అంటూ లేవబోతున్న సంజు నాపి, ప్లీజ్ నన్ను వదిలి వెళ్ళకు, నా దగ్గరే ఉండు ఈ కొన్ని క్షణాలు ప్లీజ్. అతడలా బ్రతిమలాడుతుంటే ఏం చేయాలని నిస్సహాయతతో ఏడుస్తూ అతడి దగ్గర కూర్చుంది. సంజు, నాకు మాటిస్తావా? నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటానని మాటివ్వు. కూడగలుపుకుని ఒక్కో మాట చెప్తున్న చందుని తడి తడి కళ్ళతో అలానే చూస్తుంది. అలా ఎలా మాట ఇవ్వగలదు? తనని భర్తగా ఊహించుకుంది. చావైనా బ్రతికైనా తనతోనే అనుకుంది. ఇప్పుడు ఇలా చందుని అంటుంటే తన నుంచి దూరం అవుతాడా? ఆ బాధకి నరాలు తెగిపడిపోతున్నాయేమో అన్నట్లుంది ఆమెకి. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు జారి అతడి చెంపల మీదుగా జారిపోతున్నాయి. ఆమె కన్నీళ్లు అతడివై జారిపోతుండగా చందు అంది బాధగా. ప్లీజ్ మాటివ్వు, ఆఖరి కోరిక భారంగా అంటున్న చందు చేతిలో చెయ్యేసింది ఏడుపు తన్నుకొస్తుండగా. అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను తప్ప ఇంకెవరూ లేరు తనకి. చివరిగా నాకొక్కసారి I love you అని చెప్పవా? అతడి నుదుటి మీద ముద్దు పెట్టి లవ్ you అంది. అతడు రియలైజ్ అయ్యాడు. ఆమె ప్రేమించే పరిస్థితుల్లో లేదు. అతడు ప్రేమించాడు, ఆమె చెప్పే పరిస్థితుల్లో లేదు. ఇద్దరూ ప్రేమించుకున్నారు, కానీ విధి కలిపే స్థితిలో లేదేమో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.